Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ 40 రోడ్ ఫేసింగ్తోని 55 డెప్త్తోని 40-55 సైజులో 245 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. ఇందులో 2 రూములు, ఒక అలాగే వాష్రూమ్స్, చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు, అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్, ఒక బోరు, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే కరెంట్ మీటర్ ఉంది, అలాగే హౌస్ నెంబర్ కూడా ఉంది. లొకేషన్ చూసుకుంటే నాగోలు, హైదరాబాద్, రంగారెడ్డి డిస్టిక్, ఆనంద్ నగర్ చౌరస్తాకి దగ్గరలో ఉంటుంది. ఫ్రంట్లో మనకి 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. మార్కెట్ రేట్ వచ్చేసి 75,000 నడుస్తుంది. ఓనర్కి అర్జెంట్ ఉండడం వల్ల 62,000కు ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends.